ఎవరైనా చేస్తే ఎవరు క్షమించకండి, నేను మనం చేస్తున్నాను. ఉద్దేశపూర్వకంగానే అవమానం చేస్తుంటే మాత్రం కంప్లైంట్ ఇవ్వాలి. మార్చాలంటే ఇది జరగాలి, ఈ తిరుగుబాటు ధోరణి జరగాలి. అలాగే ఒరే అరే అనేటువంటి మాటలను కూడా సున్నితంగా చెప్పడం ప్రారంభించాలి. కొత్త జనరేషన్ అలా మీ పేరు పెట్టి పిల్లండి బాగుంటుందని చెప్పండి. సిగ్గుతో తలంచుకోవాలి అవతలోడు. ఒరే అని అంటే మాత్రం ఇక ముందు నుంచి సున్నితంగానే చెప్పండి, ఇద్దరు పేరు పెట్టి పిల్లండి, గౌరవం కోరు పెట్టి పిల్లండి అని చెప్పడం ప్రారంభించండి. జిల్లాలో ఎవరైనా సరే మన నుంచే స్టార్ట్ అవ్వండి. మన జిల్లా యొక్క తిరుగుబాటుకి ఎప్పుడైనా ప్రధాన కేంద్రం. మనం ఎప్పుడు కూడా దేనికి జంకం రకం కాదు ఇక్కడ. అందుకోసం ఇది కూడా ఇక్కడ కూడా మనమే స్టార్ట్ చేద్దాం. ఇది స్టార్ట్ చేసి మార్పు తెద్దాం. ఈ మిగతా జిల్లాలకు ఇది పాకిరినట్టు చేద్దాం. ఇవన్నీ ఒక రకమైనటువంటి ఐక్యతతో చేయాల్సినటువంటి పనులు, స్ట్రాటజీ ప్రకారం చేయాల్సినటువంటి పనులు. దీంట్లో ఉన్నటువంటి అంశాలను నేను చూశాను. ధ‌ర్మాన ప్ర‌సాద‌రావు గారు ఎమ్మెల్యే ఉండి, మంత్రిగా ఉండి, సాధారణ వ్యక్తిగానే ఉండి ఈ సమాజంలో ఉండే అంతరాలు తొలగేంత వరకు నా గొంతు, నా ప్రయత్నాలు, నా చేతలు మీ వైపే, మీలాంటి వారి వైపే పనిచేస్తుంటాయని మాత్రం మీరు గమనించాలని, చూడాలని. మీరు చూసినా చూడకపోయినా నా పని అయితే అదే, నేను దాంట్లోనే ఉంటాను. మీరు అనుకుంటే ఈ చేతులు మరింత బలమైనవి చేస్తే ఆ చేతులతోటి సహకారం మీ వర్గాలకు అందుతుంటుందని మాత్రం గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాను. చాలా సంతోషం డాక్టర్ గారికి, గజపతి, జిల్లా లీడర్స్ అందరూ పాపం గడిచిన 15-20 రోజులు వర్క్ చేస్తున్నారు. ఇదంతా చాలా సక్సెస్ఫుల్గా చేశారు, చాలా డిసిప్లైన్గా చేశారు. మీ అందరికీ వేరు వేరు ప్రాంతాల నుంచి మీ అందరూ వచ్చారు. ఈ ప్రాంతం నుంచి వెళ్ళిన తర్వాత రానిటువంటి వాళ్ళతో మండల సమావేశాలు పెట్టండి. అక్కడ కూడా ఎంబీసీ లీడర్స్ని పిలవండి. ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఈ విషయాలు అన్నీ మేము మాట్లాడుకున్న ఈ తీర్మానాలు చేసాం, ఇటువైపు మనం ప్రయాణం చేద్దామని ప్రతి మండలంలోనూ ఇటు నుంచి ఏదో ఒక పూట సెలవు పూట వచ్చే మంగళవారం నుండి ఎప్పుడు పెట్టుకుని అందరూ కలిసి మాట్లాడుకోండి, చర్చించండి, ఇది బలోపేతం చేయండి అని మిమ్మల్ని అందరినీ కోరుతూ మనందరి బ్యాక్వర్డ్ క్లాస్ ఐక్యత వర్ధిల్లాలి. బ్యాక్వర్డ్ క్లాస్లో ఇంకా వెనుకబడినటువంటి వాళ్ళ తాలూకు ప్రయోజనాల కోసం మిగతా బ్యాక్వర్డ్ క్లాస్ని త్యాగం చేయాలి, త్యాగానికి సిద్ధం పడాలి. ఎప్పుడు వాళ్ళని దోచుకుందామని అంటే కరెక్ట్ కాదు. నేను నాతో పాటుగా ఇంకొకడు బ్యాక్వర్డ్, మోస్ట్ బ్యాక్వర్డ్ ఒకటే అంటే అలా తప్పు కదా, అది అన్యాయం. అందుకోసం అలా ఒప్పించడానికి అందరికీ ప్రయత్నించే భయపడద్దు, చెప్తున్నాండి. కుదరదు కదండి, మా స్థితి ఏంటి, మీ స్థితి ఏంటి, మీకు మాకు ఒకటైతే అంటే అలా ఒప్పిస్తుంటే ఏమవుతుందంటే మన సంఖ్య పెరుగుతుంది. ఎవడైనా చివరికి వచ్చినప్పటికీ నిజం వాళ్ళు చెప్తుంది కరెక్ట్ అని దానికి ఒప్పుకుంటారు. మనుషులే కదా వాళ్ళు కూడా. మౌనంగా ఉన్నంతకాలం వాళ్ళు హాయిగా ఉన్నారని అనుకుంటారు. మనలో ఇంత అగ్గి లోపల దహనం దహించేస్తుంది, ఇంత కోపం ఉంది, ఇంత అన్యాయం అని ఆవేదన ఉంది అన్న విషయం చెప్పాలి. జంకకుండా చెప్తున్నాం. దానికి మేము ఎప్పుడు అండగా ఉంటాం. కొండలాగా నేను ఉంటాను మీకు అండగా. ధన్యవాదాలు, నమస్కారం.